హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే శ్రీ యోగి వేమారెడ్డి రెడ్ల సత్రం దగ్గరకు అయితే వచ్చాము. ఇప్పుడు సమయం అయితే ఏ కొంచెం 5 గంటలైంది. ఈ 5 గంటల టైంలో కూడా వీరు మజ్జిగ పోస్తున్నాము, వచ్చి మజ్జిగ తాగిపోండి అని చెప్పి మైక్లో అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నారు. నేను ఇప్పుడైతే రెడ్ల సత్రం లోపలికైతే వెళ్ళబోతున్నాను. ఇక్కడ వైఎస్ఆర్ బొమ్మ కూడా అయితే పెట్టుంది విగ్రహము. ఇక్కడ వృద్ధాశ్రమం ఉన్నట్టుగా కూడా ఇక్కడ వాళ్ళు బోర్డు పరంగా అయితే చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు లోపలికి ఎంటర్ అవడానికి ఆర్చి రూపం ఇట్లా చూపించారు. ఇప్పుడు కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా మహాశివరాత్రి ఏదైతే ఉందో ఆ పరంగా మనం అన్నదాన సత్రాలన్నీ తీసుకుంటున్నాం కదా వీడియో పరంగా. అట్లాగే ఈ రెడ్ల సత్రం గురించి కూడా ఈ టైంలో వాళ్ళు మాట్లాడటానికి ఉంటే మాట్లాడిద్దాము, మాట్లాడటానికి అవకాశం లేకపోతే ఎంతవరకు మనం వీడియో చూపించగలుగుతామో అంతవరకు చూపించుకొని వెనక్కి వద్దాము. నేనైతే వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ దాతలు విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ బ్రహ్మాండంగా శిలాఫలకాల మీద అయితే దిద్దారు. ఇక్కడ చెట్టు కింద అయితే యోగి వేమారెడ్డికి సంబంధించి ఆయన విగ్రహం అయితే కనిపిస్తూ ఉంది. యోగి వేమారెడ్డి గారిది వేమారెడ్డి అది విగ్రహం అయితే కనిపిస్తుంది. విగ్రహం అయితే చాలా బాగా ఉంది. లైటింగ్ కూడా బాగా అమర్చారు. లైటింగ్ కూడా కలర్స్గా అయితే వచ్చిపోతూ ఉంది, డిజైన్ డిజైన్గా. ఇక్కడ మనకు మజ్జిగ పోస్తున్నట్టుగా అయితే కనిపిస్తుంది కదా. నేను కూడా ఏ కొంచెం 5 గంటలప్పుడైనా కూడా నేను మజ్జిగ తాగి చూశాను. మజ్జిగ చాలా బ్రహ్మాండంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా వాళ్ళు అన్నదానం సంబంధించి ఇంకా మజ్జిగ పోస్తూ ఉన్నారంటే అన్నదానం ఎంత భారీ ఎత్తుగా చేశారనేది మాత్రం మనకు అర్థమైపోతుంది. ఇక్కడ మెయిన్గా మాట్లాడటానికి ముఖ్యులు నిర్వాహకులు ఇక్కడ సంబంధించి నిర్వాహకులు అయితే అందుబాటులో లేరు. ఇక్కడ గుమస్తా లాంటి వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ వీళ్ళనైతే అడిగి తెలుసుకున్నాను. వీళ్ళు కొత్త షెడ్ అయితే కొత్త భోజనశాల స్టేజీ నిర్మాణానికి అయితే 1 కోటి రూపాయలు అంచనా వేసుకొని ఈ ఇట్లా ఇచ్చిన దాతలకి, విరాళాలు ఇచ్చిన దాతలకి ఇట్లా ఇట్లా పేర్లు వేపిస్తాము, ఇది ఇది ఈ ఐటమ్ ఈ ఐటమ్ ఇవ్వండి, ఇట్లా ఇచ్చిన వాళ్ళకి ఇట్లా పేర్లు అయితే ఇస్తామని చెప్పి చూపించడం అయితే జరుగుతుంది. త్వరలో ఈ దీనికి సంబంధించి అయితే కట్టుబడి అయితే మొదలవుతుందని అనుకోవచ్చు. మనకి ముఖ్యంగా రెడ్ల సత్రానికి సంబంధించి సుమారు రూములు అయితే 100 రూములు దాదాపు ఉన్నాయని, అలాగే కళ్యాణ మండపం ఉందని, ఇలా దీనికి సంబంధించిన విషయాలైతే ఒక 50,000 మందికి పైగా అయితే అన్నదానం చేసామన్నట్టుగా అక్కడ ఉన్న గుమ్మస్తా అయితే చెప్పాడు. అంతకు మించి నాకు సమాచారం పెద్దగా తెలియలేదు. ఇక్కడ మనం రెడ్ల సత్రం పక్కనే యాదవుల సత్రం అయితే ఉంది. యాదవుల సత్రం కూడా కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. యాదవులకు సంబంధించి కూడా వీళ్ళు అన్నదానం బాగానే నిర్వహించుకుంటారు. ఇక్కడ వచ్చాము కాబట్టి ఈ యాదవుల సత్రం, రెడ్ల సత్రం రెండు పక్క పక్కనే ఉంటాయి. దానికి సంబంధించి నేను కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ఇక్కడ వాళ్ళకి సంబంధించిన ఫ్లెక్సీలు అయితే ఏర్పాట్లు చేసుకున్నారు. యాదవులకు సంబంధించినవి. యాదవ సంఘానికి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ట్రస్టుకు సంబంధించి వీరంతా కూడా వాళ్ళని చూపించే విధానంగా వాళ్ళ ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. స్వాగతం సుస్వాగతం, యాదవులందరికీ స్వాగతం అనేది బోర్డు పెట్టుకున్నారు. వాళ్ళ చైర్మన్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన పేరు అయితే కనిపిస్తుంది. లోపల కొంత బాగా నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇంకా లోపల అయితే పెద్ద హాల్ అయితే ఉంది. ఆ లోపల భాగం అంతా నేను చూపించే ప్రయత్నం అయితే చేయలేదు. అందరూ నిద్రపోయే టైం కాబట్టి వాళ్ళందరినీ నేను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. నేను మళ్ళీ వెంటనే రోడ్డు వైపు అయితే వచ్చాను. ఈ రోడ్డు వైపు ఇప్పుడు 5 గంటల టైం దాటినా కూడా జన సంచారం ఇంకా తగ్గలేదు. భక్తులు ఇంకా తిరునాళ్ళకు సంబంధించి వచ్చిన వారు ఇంకా చాలామంది అయితే కనిపిస్తూనే ఉన్నారు. మనకి పక్కన వడ్డెర సంఘానికి సంబంధించి వడ్డెర అన్నదాన సత్రం అయితే కనిపిస్తుంది. ఈ వడ్డెర అన్నదానం కూడా కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఎవరో ఎన్నో మాట్లాడటానికి అవకాశం ఉందో లేదనేది అర్థం కాలేదు. లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. లోపలికి వెళ్ళిన వెంటనే ట్రాక్టర్లో అయితే ఒక చిన్న ప్రభ అయితే కనిపిస్తూ ఉంది. వాళ్ళకి సంబంధించి స్థల దాతలు ఎవరైతే ఇచ్చారో ఆ స్థలానికి సంబంధించిన దాతల ఫోటోలు, వాళ్ళ పేర్లు అయితే ఇచ్చారు. త్రికోటేశ్వర వడ్డెర సేవా సంక్షేమ ట్రస్టు స్థల దాతలని అయితే వాళ్ళకి సంబంధించిన ఫోటోలన్నీ ఇచ్చారు. అలాగే లోపల వైపు అంతా చూసుకుంటే కూడా చాలామంది నిద్రపోతూ ఉన్నారు. 5 గంటలు, ఏ కొంచెం 5 గంటల టైం కాబట్టి నేను ఇంకా ఇక్కడ ఎక్కువ డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. అందరూ నిద్రపోతూ ఉన్నారు. నేను ఎవరిని కూడా డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, ఎక్కువసేపు ఉండదలుచుకోలేదు. దీనికి సంబంధించి ఈ యాదవుల సత్రం కానీ, రెడ్ల సత్రం కానీ, ఈ వడ్డేరు సంఘం కావచ్చు, ఇంకా మిగతా బోల్డన్ని ఇంకా అన్నదాన సత్రాలు అయితే మిగిలిపోయి ఉన్నాయి. వాటికి సంబంధించి నేను ఇంకోసారి వెళ్ళినప్పుడు అవకాశం కుదిరే దాన్ని బట్టి నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొకసారి కోటయ్య స్వామిని అయితే చూడవచ్చు, కొండపైన కోటయ్య స్వామిని. ముఖ్యంగా త్రికోటేశ్వర స్వామి తిరునాళ అనేది చాలా సూపర్గా బ్రహ్మాండంగా అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక పూర్తిగా మన వివరాల్లోకి వస్తే మనం వీడియో అయితే ముగించే సమయం అయితే అయింది. ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. దీనికి సంబంధించి ఈ త్రికోటేశ్వర స్వామి కోటప్పకొండ తిరునాళ్ళకు సంబంధించి ముందు వీడియోలన్నీ కనుక మీరు చూసినట్లయితే మీకు చాలా పర్ఫెక్ట్గా సమాచారం అయితే తెలుస్తుంది. ఓం నమ శివాయ.